మీడియా రంగంలో విశేష సేవలు అందించిన vemulawada కు చెందిన 10 టీవీ రిపోర్టర్ పంపరి శంకర్ కు హైదరాబాద్లోని త్యాగరాజ గాన సభలో నంది పురస్కారాన్ని అందించారు. నంది పురస్కారం అందుకున్న శంకర్ ను కాంగ్రెస్ నాయకులు చిలుక రమేష్, సగ్గు పద్మ దేవరాజ్, జవాజీ అంజయ్య తదితరులు ఘనంగా సన్మానించారు.
ఎక్కువైంది, ఎక్కువ తక్కువ.
సమాజ హితం కోసం నిరంతరం సమాజ శ్రేయస్సు కోసం గత 20 సంవత్సరాలుగా మీడియా రంగంలో తనదైన శైలిని ఉపయోగిస్తూ ప్రజలకు చేరువైన సందర్భంలో మరి నిన్నటి రోజు హైదరాబాదులోని మరి త్యాగరాజ కళాభవన్లో వారికి డాక్టరేట్ ఇవ్వడం, నంది అవార్డు ఇవ్వడం వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరి పంపరి శంకర్ గారు గత 20 సంవత్సరాలుగా మీడియా రంగంలో అనేకమైనటువంటి సమస్యల మీద, భౌగోళికమైనటువంటి సమస్యల మీద నిరంతరం ప్రజలకు చేరువై వార్తా సేకరణ ద్వారా నిరంతరం ప్రజలను ఒక విప్లవాత్మకమైనటువంటి విధానంలో చూపిస్తున్నటువంటి వారికి ఈ అవార్డు రావడం ఈ సమాజం గర్వించేదగ్గ విషయం మేము భావిస్తూ వారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.